అందరికీ గుడ్ మార్నింగ్ ఫార్మర్స్. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈరోజు కిష్టాపురం గ్రామంలోని మన డ్రోన్ తోటి మునగ తోటకు స్ప్రే చేయడానికి వచ్చామండి. అయితే మన శివ అక్కడ డ్రోను సెట్ చేస్తూ ఉన్నాడు మొత్తం మనం స్ప్రే చేయడానికి. అయితే ఈ చుట్టుపక్కల చెట్లు, పెద్ద పెద్ద చెట్లు మనకి ఇక్కడ అవపడుతున్నాయి కదా, అవన్నీ ఎర్రచందనం చెట్లు. మనం పుష్ప 2 సినిమాలో చూసుకున్నట్లుగా స్మగ్లింగ్ చూసుకున్నట్లు ఎర్రచందనం స్మగ్లింగ్ చూస్తున్నాం కదా, అవే ఈ మొక్కలు అవే. ఈ చుట్టూ, ఈ తోట చుట్టూ అరెకరం విస్తీర్ణంలో ఉన్న ఈ తోట చుట్టూ పెద్ద పెద్ద ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఈ ఎర్రచందనం చెట్లు ఎప్పటి నుంచి ఆపుతున్నామా?
23rd year.
ఇది 23 సంవత్సరాల నుంచి. ఎప్పుడు కోతకి ఎప్పుడు వస్తాయి మనకు?
ఇప్పుడు ఆల్రెడీ 5 8 8 to 5, 5 to 8 MM వచ్చేసింది బాగా.
ఆహా. ఆహా. ఇంకొక 2-3 సంవత్సరాల కోతకు వస్తాయా?
ఇప్పుడు డిసెంబర్లో ఇప్పుడు వస్తామంటారు కాబట్టి వచ్చారు మీరు పెరగాలి.
ఆహా.